అందరూ నమస్కారం అండి. నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈరోజు ఎన్నుపోటు అనే ఒక పనికి మాలిన ప్రోగ్రాం ఒకటి పెట్టడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో మన జబర్దస్త్ రోజా, మన గబ్బు రోజా పాల్గొనడం జరిగింది. మన గబ్బు రోజా గెటప్ ఎట్టుందంటే, పందికి చీర కట్టి, పందికి పౌడర్ పూసి, పందికి మేకప్ వేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది మన జబర్దస్త్ రోజా, మన గబ్బు రోజా. ఆ ర్యాలీలో నిజంగా ఒకసారి ఆ వీడియో చూపిస్తా చూడండి, నిజంగా ఎట్టుందో ఒకసారి చూడండి, మాట్లాడుకుందాం తర్వాత. చెవులో పూలు పెట్టుకోవడం చూడు, చెవులో పూలు పెట్టుకోవడం ఉంది, రెండు చెవులు పూలు. అయ్యో అయ్యో, ఒక పువ్వు ఒక పువ్వు మరో పువ్వుని పెట్టుకుంది. ఈ గబ్బు రోజే ఒక పువ్వు, పెద్ద ఎర్ర పువ్వు. ఆ ఎర్ర పువ్వే ఆ చెవిలో ఈ చెవిలో చెరొక పువ్వు పెట్టుకునింది, రెండు పువ్వులు పెట్టుకునింది, ఒక పువ్వు ఒక పువ్వుని పెట్టుకునింది. బీభత్సమైన కామెడీ ఇది, చూడండి. ఇంకా నీ బతుకు జాడ, నీ బతుకులో నా చెప్పు, నీ అవతారం ఏంది, నీ గెటప్ ఏంది, ఆ చెవులో పూలు పెట్టుకోవడం ఏంది? నువ్వే పెద్ద పువ్వు కదా, నువ్వే పెద్ద ఎరుపు పువ్వు కదా, ఏ గబ్బు రోజా వచ్చేదానివి పద్ధతిగా రావచ్చు కదా. పద్ధతిగా ఒక మహిళలాగా చీర కట్టుకొని బొట్టు పెట్టుకొని సాంప్రదాయ దుస్తులతో వచ్చి ర్యాలీ చేస్తే ఎంతో కొంత గౌరవం ఉంటుంది కదా నీకు. ఎందుకో చెవులో పూలు పెట్టుకొని ఎర్రి పువ్వులాగా పెద్ద ఎర్రి పువ్వులాగా ఎర్రి పువ్వు పెట్టుకో పూలు పెట్టుకొని ఇక్కడికి వచ్చి నువ్వు నాటకాలు మింగుతున్నావు. నువ్వు సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా కొంచెం కూడా సిగ్గు అనేది లేదు. పంది అసలు నిజంగా పంది ఉన్నట్టే ఉంది, సేమ్ టు సేమ్ పందే. ఆ వీడియోలో కావాలంటే ఫోటో పెడతా చూడండి, సేమ్ టు సేమ్ పందే. పందికి మేకప్ వేస్తే ఎలాగుంటుందో అలాగే ఉంటుంది. ఇంకో క్వశ్చన్ చెప్పాలి రోజాకి. రోజా, నువ్వు ఎలా రెడీ అయినా సరే, నువ్వెంత నీట్గా రెడీ అయినా సరే, నువ్వెంత పద్ధతిగా రెడీ అయినా సరే, నీలో ఉన్న ఆ పంది బుద్ధి ఏదైతే ఉందో ఆ పంది బుద్ధి పోదు. ఆ పందిని ఎంత రెడీ చేసినా, ఎంత మేకప్ వేసినా ఆ పంది బుద్ధి పోనిచ్చుకోదు. అది పోయి మళ్ళీ బురదలో పడద్ది, బురదలోనే ఉంటుంది ఆ పంది ఎంత రెడీ చేసినా కానీ. నువ్వు కూడా నువ్వు ఎన్ని గెటప్లు వేసినా, ఎంత మేకప్ వేసినా నువ్వు పందితోనే సమానం. బురద పంది లాంటి వ్యక్తివి నువ్వు, బురద పందివి నిజంగా చెప్పాలంటే. ఆ గెటప్ ఏంది, అవతారం ఏంది, నువ్వేంది, నీ యాసాలేంది, నీ కథలేంది, నీ కామం ఏంది, నీ వ్యవహారం ఏంది, ఏంది అవతారం, ఏ ఏ ఏం మాకేం ఈ కర్మ? కొంచెం సిగ్గు. నేను సీరియస్గా చెప్తున్నా, సీరియస్ మ్యాటర్, నవ్వకండి ఎవరు, సీరియస్ మ్యాటరు. ఆ గెటప్ ఏంది రోజా, నాకు చెప్పు, నువ్వు నాకు తెలియలే, నువ్వు నాకు చెప్పు. ఆ గెటప్ ఏంది, ఆ వ్యవహారం ఏంది, ఆ కథ ఏంది, ఏంటిది అది? అలా తయారై వచ్చి నువ్వు నువ్వు నీకే పోయే కాలం సిగ్గు లేకుండా రోడ్లో చూస్తే జనాలు నవ్వుతారు, మనం మనల్ని ట్రోల్ చేస్తారనే కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా చెవులో పూలు పెట్టుకొని ఎర్రి పువ్వులాగా వచ్చేసావు నువ్వు. ఎన్నుపోటు అంటూ ఎన్నుపోటు అంటూ ఏదో బొక్క, ఏమి ఎన్నుపోటు? మీ మీరు హయాంలో ఉన్నప్పుడు మీరు హయాంలో ఉన్నప్పుడు అది ఎన్నుపోటు, ఇది ఎన్నుపోటు కాదు. మీరు చేసింది ఎన్నుపోటు. మీరు చేసి ఎన్ని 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 కార్యక్రమాలు ఉన్నాయి మీరు చేసి? మీరు మీరు ఏ ఏమి హామీలు నెరవేర్చారు గబ్బు రోజా చెప్పు. మెగా డిఎస్ నోటిఫికేషన్ ఇచ్చారా మీరు? లేకుంటే పోలవరం మీరు పూర్తి చేశారా? పోలవరం పూర్తి చేయలా. అమ్మఒడి సరిగ్గా ఇలా ఐదు సంవత్సరాలు అన్నది మూడు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇచ్చింది. ఆ పక్కా ఇల్లు, ఇంకా పెళ్లి కానుక, ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. పోలవరం, అమరావతి ఏ నెరవేర్చారు మీరు? ఈరోజు ఎన్నుపోటు అని చెప్పేసి ఒక పనికి మాలిన గెటప్ వేసుకొని సిగ్గు లేకుండా రోడ్ల మీద పందిలాగా పంది తిరిగినట్టు తిరుగుతూ పంది మాటలు, పంది వ్యవహారాలు, పంది చేష్టాలు చేస్తున్నావే నువ్వు సిగ్గు లేకుండా. ఏంది నీ బతుకు, నీ బతుకులు నా సొప్పు, ఏంది ఏంది వ్యవహారం, ఏంది కథ, ఏంది అవతారం ఏంది ఇదే? గబ్బుదాన, సిగ్గు లేకుండా సరే, సిగ్గు అనేది కొంచెం కూడా లేదు నీకు, సిగ్గు మాలేదాన. జై బతుకు, జై హింద్.